Hi friends, welcome back to Rekha Raju YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ సండే మేము వచ్చేసి బృందావనం పార్క్ వెళ్ళాము. మా ఇద్దరు అమ్మాయిలతో అయితే కలిసి వెళ్ళాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే పెద్ద అమ్మాయిని తీసుకెళ్ళాం. సెకండ్ టైం కూడా సెకండ్ టైం అయితే చిన్న అమ్మాయిని కూడా మేము తీసుకెళ్ళామండి. వాళ్ళిద్దరు చాలా బాగా ఆడుకున్నారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు కూడా. చూడండి, మా వెస్లీ గారు అండ్ షాని తల్లి ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారు. ఇక్కడైతే బోటింగ్ కూడా ఉందండి. మా అమ్మాయి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ పార్క్ తర్వాత మేము కేఎఫ్సీకి వెళ్ళాం ఫ్రెండ్స్. కేఎఫ్సీలో రేట్స్ మన మన రేంజ్లో కూడా ఉన్నాయి. సో ఎక్కువ తక్కువ తక్కువ నుంచి కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి మేమైతే టూ ఐటమ్స్ అయితే ఆర్డర్ చెప్పాము. ఒకటి రైస్ వచ్చేలాగా, ఓన్లీ పీసెస్ వచ్చేలాగా టూ ఐటమ్స్ అయితే ఆర్డర్ చెప్పేసి వెళ్ళిపోయామండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మా అమ్మాయి చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందంటే ఎప్పుడెప్పుడు వెళ్ళి కూర్చొని తిందామా అన్నట్టు వెళ్ళిపోతుంది. ఎనీవే, నేనైతే వీడియో పోస్ట్ చేసి చాలా వీక్స్ వీక్స్ కాదు మంత్స్ అవుతుంది. ఎందుకంటే మనం చేయాలి, వీడియో చేయాలంటే మనకు సపోర్ట్ చేసేవాళ్ళు కావాలి కదా. సో నాకైతే సబ్స్క్రైబర్స్ లేరు. సో నేను అస్తమానం పెట్టిన ప్రతి వీడియోలో నేను రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. పాపం చూసిన వాళ్ళు ఏదో ఒకరిద్దరు ముగ్గురు అట్లా సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. సపోర్ట్ చేయాలి, సపోర్ట్ మీరు సపోర్ట్ చేస్తేనే మాకు ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ చేయాలి అని. నేనైతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సబ్స్క్రైబర్స్ వన్ ఫిఫ్టీ ఫైవే ఉన్నారు. కొంచెం ఫైవ్ హండ్రెడ్ కూడా రీచ్ అవ్వలేదు. అసలు ఏంటనేది ప్రాబ్లం అయితే నాకైతే తెలియట్లేదు. యూట్యూబ్లో నాకన్నా చండాలంగా, I mean అంటే కంటెంట్ లేకుండా పెట్టిన వీడియోస్ కూడా పాపులర్ అవుతున్నాయి. మేము కంటెంట్ కోసం వెతుక్కుని వెతుక్కుని ఏదో వీడియో పెడుతుంటే దానికి అసలు వ్యూసే రావట్లేదు. వ్యూస్ వచ్చినాయి అంటే లైక్స్ రావట్లేదు. సో వ్యూస్ లైక్స్ వచ్చినాయి అంటే సబ్స్క్రైబర్స్ రావట్లేదు. కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్ట్ ద్వారానైతే మేము ముందుకు వెళ్ళగలం. అదేవిధంగా నాలో ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టుకుంటే వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత మేము కేఎఫ్సీలో అయితే ఫుడ్ అయితే తినేసి మా చిన్న అమ్మాయి కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఫైనల్గా వాళ్ళు అయితే ఫుడ్ రివ్యూ అడగడానికి వచ్చారు. మేము బాగుంది బాగుంది కాబట్టి చాలా బాగుందని చెప్పాము. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.